ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం భక్త తుకారాం. భక్త తుకారాం పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో అంజలి పిక్చర్స్ పతాకంపై వి మధుసూదన్ రావు దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇది. ఈ చిత్రం పాండురంగడిని ఆరాధించిన మహారాష్ట్రకు చెందిన మహాభక్తుడు తుకారాం జీవితగాథ ఆధారంగా తెరకెక్కించారు.
హరి ఓ హరి ఓ హరి ఓ ఆ ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమోంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
భక్త తుకారాం చిత్రంలో తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవి, శివాజీ గణేశన్, నాగభూషణం, కాంచన, ధూళిపాల, సాక్షి రంగారావు, జి రామకృష్ణ, భానుప్రకాష్ నటించారు.
ఆ నందనవనముగ ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి మరచితివో మానవ జాతిని దయమాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలసి జీవించేను. మాటలు నేర్చిన మానర జాతి మారణ హోమం సాగించేను. మనిషే పెరిగి మనసే తరిగి, మనిషే పెరిగి మనసే తరిగి, మమతే మరచాడు మానవుడు నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. ఆ ఆ చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటై నివసించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
భక్తి మహత్యాన్ని చాటి చెప్పి భక్త తుకారాం చిత్రం యొక్క కథ ఏమిటో విందాం, విని తరిద్దాం.
భక్త తుకారాం కథాస్థానం మహారాష్ట్రలో దేహూ గ్రామం. కథాకాలం పదిహేడవ శతాబ్దపు తొలి అర్ధంలో భక్తి ఉద్యమకాలం నాటిది. తుకారాం పాండురంగడికి మహాభక్తుడు. ఇతను భార్య, ఇద్దరు పిల్లలతో తన సంసార జీవితాన్ని సాగిస్తుండేవాడు. భక్తునిగా అతనికి గుర్తింపు ఉండేది.
శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీనుల విందురా, నీ నామమే వీనుల విందురా శ్యామ సుందరా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలే నీ చోటు లేదురా. అణువణువు నీ ఆలయమేరా, నీవేలే నీ చోటు లేదురా. నేనని నీవని లేనే లేదు, నీకు నాకు భేదమే లేదు. శ్యామ సుందరా ప్రేమ మందిరా. సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం? అహము విడిచితే ఆనందమురా, అన్నిట మిన్న అనురాగమురా. భక్త తుకారాం బోధలు వింటే తొలగిపోవును శోకమురా. శ్యామ సుందరా ప్రేమ మందిరా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా.
కాల సర్పమును మెడలో దాల్చి పూలమాలగా తలచవచ్చురా. ఏకాగ్రతతో ధ్యానము చేసి లోకేశ్వరునే చేరవచ్చురా. దాసతుకారాం తత్వబోధతో తరించి ముక్తిని పొందుమురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. అణిగి మణిగి ఉండేవారే అందరిలోకి ఘనులు. దొడ్డమానులను కూల్చు తుఫాను గడ్డి పరకను కదల్చగలదా? చిన్న చీమలకు చక్కెర దొరకున గొప్ప మనిషికి ఉప్పే కరువు. అణకువ కోరే తుకారాముని మనసే దేవుని మందిరము. అణిగి మణిగి ఉండేవారే అందరిలోకి ఘనులు.
మరోవైపు ఇదే గ్రామంలో నివసించే కుంభోజి తుకారాం యొక్క భక్తితత్వం పట్ల ఈర్ష్యపడుతూ ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు.
కలియుగం, అయ్యో కలియుగం, కలియుగం, కలియుగం కలుషాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంకటం. కలియుగం కలియుగం కలుషాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంకటం. కూడుగుడ్డలేని వాళ్ళు అవుతారా భక్తులు? కోవెలలో దేవుడెలా ఉంటాడు పస్తులు? ఉన్నవాళ్ళు ఇవ్వాలి కానుకలు, ఊరికి ఉపకారం చెయ్యాలి ఉత్తములు, మాలాంటి ఉత్తములు. ఓహో కలియుగం కలియుగం కలుషాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంకటం.
కుంభోజి తుకారాం ప్రాభవాన్ని తగ్గించడానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. అతనిపై వేశ్యను ప్రయోగిస్తాడు. ఆమె తుకారాం భక్తురాలిగా మారిపోతుంది. శూద్రుడైన తుకారాం రాసిన అభంగాలు హైందవ సాంప్రదాయానికి విరుద్ధమని వాటిని నాశనం చేయాలని పీఠాధిపతితో చెప్పిస్తాడు కుంభోజీ. ఎంతో శ్రమతో కూర్చిన అభంగాలు నీటిపాలు కావడంతో కలత చెందిన తుకారాం నది ఒడ్డునే నిద్రాహారాలు మాని ఉండిపోతాడు.
భగవంతుడికి అపచారం చేశావు, ఆయన కోపం వచ్చింది, అందుకే ఈ కష్టాలు బాధలు పెడుతున్నాడు. నీకే కాదు, నీ వల్ల మాకు బాధలు వచ్చి పడ్డాయి. నీ మూలంగానే కరువు వచ్చింది.
రంగా, పాండురంగా, కరుణాంతరంగా, వైకుంఠధామ, పరంధామ, నేను నీకు అపచారం చేశాను, అందుకే నువ్వు నన్ను శిక్షించావు. నా వల్ల ప్రజలకు బాధలు కలిగించావు. అందరి క్షేమం కోరి ఆస్తిని కోల్పోయా. ధర్మం కోసం నిలబడి దరిద్రుడయ్యాను. మంచితనం వల్ల వంచించబడ్డాను. ఆఖరికి కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నాను. నిన్ను నమ్ముకుని నువ్వు ఉన్నావనుకుని ఈ స్థితికి వచ్చా. ఇది నీకు న్యాయంగా ఉందా? న్యాయానికి అన్యాయం జరగదని, నా వల్ల నేరం లేదని చెప్పు. రంగా, పాండురంగా.
అయ్యో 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 అపవిత్రుడా, ఎంత పనిచేశావు! దహన సంస్కారాలు చేసి స్నానమైనా చేయకుండా గుడిలో ప్రవేశించావు. పైగా విగ్రహాన్ని తాకి దేవుణ్ణి మైలపరుస్తావా?
మైల మైల మనిషికే గాని మనసుకు లేదు.
ఉన్నతుడా, బయటికి వెళ్ళు.
నేను వెళ్ళను. నా రంగడి నుంచి నన్ను ఎవరూ వేరు చేయలేరు.
వేరు చేయలేరు. నువ్వు మైలపడ్డావు, నేను తాకూడదు. చూస్తావేమయ్యా, ఆలయం అపవిత్రమైంది, దేవుడు అపవిత్రమయ్యారు. ఇతన్ని ఇలాగే వదిలేస్తే మన ఊరే శ్మశానం అవుతుంది.
ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా?
ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావని కనుగొన్నామని మున్నెందరెందరో అన్నారు. ఉన్నావని చూస్తున్నావని నమ్మి ఎందరో ఉన్నారు. ఉన్నావా అసలున్నావా? నీ పేరిట వంచన పెరుగుతూ ఉంటే, నీ ఎదటే హింసలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోస్తూ ఉంటే, మంచికి సమాధి కడుతూ ఉంటే, రాతి బొమ్మవై నిలిచావు, చేతగాని వాడనిపించావు. ఉన్నావా అసలున్నావా? నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. సేవలు చేశాను, నా బ్రతుకే నైవేద్యం చేశాను. చేసిన మేలును మరిచేవాడ నువ్వా దేవుడివి, నువ్వొక వ్యర్థుడివి. నీకొక పేరు లేదు, రూపం లేదు, నీతి లేదు, నియమం లేదు, నిజానికి నువ్వే లేవు, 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 లేవు.
దివ్యశక్తి అభంగాలను తిరిగి ప్రసాదించగా ఆనంద పరవశుడవుతాడు తుకారాం. తుకారాం పట్ల నిర్దయగా ఉన్న పీఠాధిపతి సైతం తుకారాం భక్తిని తెలుసుకుంటాడు. కుంభోజీ ఆలయంలోని పాండురంగని విగ్రహాన్ని నూతిలో పడవేసి శూద్రుడైన తుకారాం చర్యల్ని భరించలేని పాండురంగడు గుడి నుండి వెళ్ళిపోయాడని ప్రచారం చేస్తాడు. ఇదివరలో తుకారాం గురించి విన్న శివాజీ అతనికి కానుకలు పంపగా తుకారాం తిరస్కరిస్తాడు. అతన్ని పరిశీలించే దృష్టితో శివాజీ ఫిర్యాదును విచారించే నిమిత్తం తుకారాం దగ్గరకు వస్తాడు. శివాజీ చూస్తుండగానే పాండురంగని విగ్రహం తిరిగి ఆలయంలో ప్రత్యక్షమవుతుంది.
రంగ, పాండురంగ.
పాండురంగ, నా మాంగళ్యం కాపాడావు తండ్రి. నా స్వామిని నాకు దక్కించావు.
ఈ వేళ దక్కింది నీ మాంగళ్యం మాత్రమే కాదమ్మా. పతనావస్థలో ఉన్న హిందూ మత ప్రతిష్ఠే హిమాలయ శిఖరాలకు పెరిగింది. జరిగిన పరీక్ష నీ భర్తకు మాత్రమే కాదమ్మా, సాత్వికత్వానికి, నాస్తికత్వానికి. ఈ మహానుభావుడు నిరపరాధి అని, మహాభక్తుడని మాకు తెలుసు, కానీ లోకానికి తెలియాలి. అందువల్లనే ఈయనకి కఠిన పరీక్ష పెట్టవలసి వచ్చింది. యుగానికి ఒక మహాపురుషుడు అవతరిస్తాడు. అతని మూలంగా ధర్మం పునర్జన్మ పొందుతుంది. భగవంతుడు ఉన్నాడు అని ఆనాడా ప్రహ్లాదుడు, ఈనాడు ఈ మహానుభావుడు నిరూపించారు. ఈనాడు మనందరికీ మహోదయం. ఇది మహారాష్ట్ర చరిత్రలోనే సువర్ణాధ్యాయం.
ఈ లోపులో కుంభోజీ అందించిన సమాచారంతో శివాజీ శత్రువులు అతడు వెళ్లేదారిలో శివాజీకి అడ్డుపడి చుట్టుముడతారు. తుకారాం కోరిక మేరకు పాండురంగడు అనేక శివాజీ మూర్తులుగా శత్రువుల్ని తుదముట్టిస్తాడు.
కరుణామయా దేవా శరణీయవా రావా పండరీశ పాండురంగ విఠల రావా దేవా కరుణామయా దేవా.
శివాజీ భక్తి తత్పరతకు పరవశుడై తనను శిష్యునిగా స్వీకరించమంటాడు. క్షాత్రమున్నవారు రాజ్యాన్ని రక్షించాలని శివాజీకి తెలియజేస్తాడు తుకారాం. సంసారిగా ఉంటూ తన కర్తవ్యాలన్నింటినీ నెరవేరుస్తూనే ఆధ్యాత్మికతను కొనసాగించడం తుకారాం ప్రత్యేకత అని మహావిష్ణువు లక్ష్మికి తెలియజేసి అతని కోసం గరుడ వాహనాన్ని పంపి తన వద్దకు రప్పించుకోవడంతో చిత్రం యొక్క కథ ముగుస్తుంది.
మనసా వాచ దైవాన్ని నమ్మిన వారికి పరాజయం లేదని తుకారాం నిరూపించాడు. అభంగ రచన పూర్తి చేసి ప్రజలలో ఆస్తికత్వాన్ని పెంపొందించాడు. కనుకనే ఆ మహాభక్తునికి ముక్తి ప్రసాదిస్తుంది. రేపే గరుడ వాహనం పంపి సశరీరంగా మా సాన్నిహిత్యానికి చేర్చుకుంటున్నాం.
పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం అదే మోక్ష తీరం వేదసారం మధురం మధురం పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం.
ఎంత పాడుకున్నా అంతులేని కావ్యం, ఎంత పాడుకున్నా అంతులేని కావ్యం, ఎన్ని మార్లు విన్నా నవ్యాతి నవ్యం. పాండురంగనామం పరమ పుణ్యధామం, పాండురంగనామం. పాండురంగ సన్నిధి మాసిపోని పెన్నిధి, పాండురంగ సన్నిధి మాసిపోని పెన్నిధి, ప్రభుని కరుణ లేనిది జగతినేమి ఉన్నది. పాండురంగనామం పరమ పుణ్యధామం, పాండురంగనామం.
ఇక భక్త తుకారాం చిత్రం యొక్క చిత్రీకరణ విశేషాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చిత్రంలో సింహభాగం హంపీ నగరం మరియు తుంగభద్ర నదీ పరిసరాల్లో చిత్రీకరించబడింది. ఈ చిత్రంలో అనేక ప్రేముల్లో హంపి విరూపాక్ష దేవాలయం కనిపిస్తుంది. అయితే పండరీపురంలోని ఆలయానికి విరూపాక్ష ఆలయానికి వాస్తురీత్యా చాలా వ్యత్యాసం ఉంది. ఈ సినిమాకు సంబంధించి చెప్పుకోదగిన మరికొన్ని విశేషాలు. నటి శ్రీదేవి తుకారాం కూతురిగా కనిపిస్తుంది. లవకుశలో నటించిన నాగరాజు ఈ చిత్రంలో మహావిష్ణువుగా నటించారు. గాయకుడు వి రామకృష్ణ ఘంటసాల అనారోగ్యం కారణంగా ఈ చిత్రంలో కొన్ని పాటలు పాడే అవకాశం పొందారు. ఇక భక్త తుకారాం చిత్రంలోని పాటలకు ఆత్రేయ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, వేటూరి సాహిత్యం అందించగా పి ఆదినారాయణరావు స్వరకల్పన చేశారు. పాటలు ఆలపించిన గాయని గాయకులు ఘంటసాల, పి సుశీల, వి రామకృష్ణ.
దాసులైన వారికి దాసుడి తుకారా, దాసులైన వారికి దాసుడి తుకారా, ధన్య జీవులారా అందుకోండి రామ్ రామ్, అందుకోండి రామ్ రామ్, అందుకోండి రామ్ రామ్. పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జయ జయ
పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జయ జయ పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జయ జయ
పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జయ జయ
పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జై జై పాండురంగ హరి జై జై రామకృష్ణ హరి జై జై
పాండురంగ హరి జయ జయ రామ కృష్ణ హరి జయ జయ.
పాండురంగ హరి జై జై రామకృష్ణ హరి జై జై పాండురంగ హరి జై జై రామకృష్ణ హరి జై జై.
పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ.
పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ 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 విఠల విఠల పాండురంగ
పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ.
పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ. జై జై తుకారాం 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 జై జై తుకారాం.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.